లేకపోతే చందా కట్ట. చందా చందా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కాలు ఇరిగిందా?
ఇదే కట్టు కాలు ఇరిగే ఇదే కట్టు.
కాలు ఇరిగిందా? చందానా వినాయక
ఎవరన్నా ఎవరన్నా
మాదే మాదే
కాల్తో గేమ్స్ ఆడకు, శాల్తీ లేచిపోతాయి.
ఏ నూరు రూపాయలు
ఏం నూరు రూపాయలు?
నూరే
నేనే ఐదు వేలు ఇచ్చిన,
ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు
నేను ఐదు వేలు ఇచ్చిన.
అదే మీ కత్తిలు కడతానమ్మా అందుకని
నువ్వు పదివేలు.
మేము గద్దెలు
చెప్పాను. ఏ నువ్వు ఏ ప్రమాదం ఏమో వడ్డాలి ఏమన్నా?
రా, నా పేరు చెప్పు నానా.
ఏ నువ్వు ఏ ప్రమాదం ఏమో వడ్డాలి ఏమన్నా?
రా, నా పేరు చెప్పు నానా. ఎంత ఇస్తావు చందా బాలాజీ? బాలాజీ ఉండు ఉండు. ఏయ్, ఉండు పోయ్. వినాయకుడి చందా ఈ పిల్లోడు
పెద్ద స్వామికే కదా.
నువ్వు మాట్లాడుతున్నావు కానీ అర్థం కాలే నాకు. నువ్వు మాట్లాడుతున్నావు కానీ అర్థం కాలే నాకు. ఏం టీ తాగే కూడా లేదు.
కాదా? ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు పదివేలు.
పదివేలు వేసుకో. ఏం తిక్కబట్టిందా నీకు? నా తాను పావలా లేదని ముచ్చుకుంటట్టు. ఏం తిక్కబట్టిందా నీకు? నా తాను పావలా లేదని ముచ్చుకుంటట్టు.
పా
సార్ మీరు
సరే అంగి ఇప్పించి లేకుంటే
మా పరి
సార్ మీరు
సరే అంగి ఇప్పించి లేకుంటే
మా పరిస్థితి అట్లా అయిపోయింది స్వామికి లెక్కలేక
ఊకొకటి తెంగించుకోవాయి ఎరుపుక ఊకొకటి తెంగించుకోవాయి ఎరుపుక
లెక్కలేక.
లేకపోతే చందా కట్ట. చందా చందా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఖాళీ కూర్చుండవా? ఏం పేరా?
వద్దే నాయక్ నాయక్
బద్దే నాయక్క. బద్దే నాయక్క. ఎంత ఇస్తావు వినాయక చందా?
కాలు ఇరిగే ఇదే కట్టుగా కట్టు కాలు ఇరిగే ఇదే కట్టుగా కట్టు.
కాలు ఇరిగిందా? కాలు ఇరిగిందా? అవునులే. ఎట్లా పెద్ద బాగుండవు కదా? ఇది ఎంత ఇస్తావు చెప్పు చందా?
ఐదు లెక్క హాస్పిటల్కి దాంట్లో నీళ్ళకు హాస్పిటల్ పోతాను.
హాస్పిటల్ పోయిందా? ఇంకా ఏం చెప్పలే.
కాదు, నేను ఐదు వేలు ఇచ్చినాను, పదివేలు
ఇప్పుడు ఇస్తే నా కారు బాగా చేసుకుంటుంది.
ఆయ్ నీ పిల్లోడు ఇల్లా
కాదు కదా స్వామికి కదా, మనం పదివేలు ఇస్తే రేపు పొద్దున్న స్వామి మనకి ఇరవై వేలు ఇస్తాడు.
ఇట్లా
ఇస్తాను ఇస్తాను.
ఏంటికి
ఐదు వేలు రాసిందినా?
ఇంకా లేదు గ్యాస్ చెప్పాలా? ఇంటికాడ కొడుకు కొడుకు వాడేందని ఉంటారు.
కొడుకు నా ఫోన్ నెంబర్ చెప్పు, అడుగుతా ఫోన్ చేసి. ఫోన్పే కొడతాడా?
మనం వినపడదు,
వినపడదు,
మనం వినపడదు.
వినపడదు. ఇదే సర్లే, ఇంకో అన్నకు చందానా వినాయకుడు
రావురన్నా
మాదే ఇడే
రావురన్నా
మాదే ఇడే
కాల్తో గేమ్స్ ఆడకు, శాల్తీ లేచిపోతాయి.
జాంకంపల్లె, జాంకంపల్లె కూర్చోబెడుతున్నాము. పేరునా? ఏం పేరు నా?
పేద మధ్యలో అన్న
ఏ నూరు రూపాయలు ఇస్తాను చూడప్పా.
ఏంది నూరు రూపాయలు? నేనే ఐదు వేలు ఇచ్చిన,
నూరే లేదు.
నూరు వద్దులేనా?
నువ్వు ఇస్తారా పో, మాకు చాలా పని స్వామి.
కాదు, ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు
నువ్వు అదే మీ పత్తిలు కడతానమ్మా
నేను ఐదు వేలు ఇచ్చిన.
నువ్వు పదివేలు.
మీకు.
మేము కట్టేది
అందుకని ఏం పని
ఏ యాభై వేలు బొమ్మ. నువ్వు పోనా? నువ్వు ఐదు ఎంత అంతేనా?
లే, మాకు ఇంటి పని ఇది పెద్ద మూడు వేలు.
మూడు వేలు. నువ్వు ఏనా ఏనా ఉన్నా ఉండి ఏందో అట్టుపోతావు. మూడు వేలు ఈయన చాలు. కానీ
ఏ నువ్వు ఏ తమాషా వడ్డాలి ఏమన్నా?
రా, నా పేరు చెప్పు నా కానీ
ఏ నువ్వు ఏ తమాషా వడ్డాలి ఏమన్నా?
రా, నా పేరు చెప్పు నానా. ఏమల్లా ఎంత ఇస్తావు చందా? బాలాజీ బాలాజీ ఉండు ఉండు.
ఎంత
ఏయ్ ఉండు పోయ్.
వినాయకుని చందా.
ఈ పెద్దయ్య
ఖాళీ ఖాళీ
ఈ పెద్దయ్య పేరేం పేరు పెద్ద?
పేరు పేరు చెప్పు.
లేదు, రూపాయి కూడా లేదు.
లేదా ఉరువే లేదా?
లేదు.
ఉంటా చూడు పెద్దయ్య, స్వామికే కదా.
ఈ పిల్లోడు
నువ్వు మాట్లాడుతున్నావు కానీ అర్థం కాలే కన్నా ఏం నువ్వు మాట్లాడుతున్నావు కానీ అర్థం కాలే కన్నా ఏం టీ తాగే కూడా లేదు.
కాదా? ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు పదివేలు.
పదివేలు వేసుకో, చేసుకో, పదివేలు లెక్క లేదు.
పేరు పేరు లెక్క చూడప్పా.
మరి చెప్తాను పదివేలు కాకపోతే ఐదు వేలు అంటే ఏ నా దగ్గర రూపాయి లేదంటే టీ తాగే కూడా
పదివేలే,
సర్లే, ఎంత ఇద్దాం?
లేదు.
ఇంకో వెయ్యి రూపాయలు తగ్గిద్దామా?
వెయ్యి రూపాయలు తగ్గిద్దాం.
సర్లే, తొమ్మిది వేలు పెద్దయ్య.
సరే అట్లే చేసుకో, అట్లే చేసుకో.
పేరేం పేరు పెద్ద?
ఢిల్లీ
ఢిల్లీ. ఢిల్లీ అట్లా కాదు కానీ ఇయ్యి ఎంతో కొంత.
నా తను పావాలా లేదంటే మళ్ళీ నన్ను పెట్టినా చెప్తే కదా. నా తను పావాలా లేదంటే మళ్ళీ నన్ను పెట్టినా చెప్తే కదా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
సర్లే, ఇంకో ఇంకో వెయ్యి రూపాయలు కానీ ఎనిమిది వేలు
తగ్గి తగ్గి ఇంకో వెయ్యి తగ్గి.
నీకు మెంటల్ వచ్చింది, నాకు నాకు కాదు మెంటల్ మీకు వచ్చింది.
కాదు,
స్వామికి పెద్దయ్య, స్వామికి
లేదు నాయనా అని చెప్తాడా, అర్థం కాలేదా?
ఉన్నీలే పెద్ద, ఎంతో కొంత.
అలక పగల కొట్టుకున్నా, అలక పగల కొట్టుకున్నా.
సర్లే అప్ప, ఎంతో కొంత ఇంకో వెయ్యి రూపాయలన్నా తగ్గిరా.
చూడు చూసుకో, ఏం
ఏడు వేలు
ఐ ఏడు వేలు
మాట్లాడతారే.
ఏడు వేలు ఫైనల్ ఫైనల్ ఇంకా అది.
ఏడు వేలు ఏడు వేలు ఫైనల్ ఫైనల్.
అవును అవును, నీకేం పొద్దు పొద్దు బాధ చెప్పు.
తే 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 పెద్ద ఎగ్గుపడు స్లిప్ కొట్టు
నా దగ్గర నా దగ్గర ఆంగ మాట్లాడితే నువ్వు చాలా తిక్క, అందుకే నా దగ్గర నా దగ్గర ఆంగ మాట్లాడితే నువ్వు చాలా తిక్క, అందుకే
కొట్టు పెద్దయా, కొట్టు పెద్దయా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని.
చెప్తున్నాను. వద్దు,
ఉన్నీలే కానీ తెక్కు ఉంటే మనం పట్టుకో చెప్తా.
నాకు అవసరం లే.
ఎంతో కొంత పోతాం అంతే.
లేదు బా స్వామి, నా తన రూపాయి లేదు చెప్తాను, అర్థం కాదా నీకు? చెప్తా వినవా?
సరే సరేలే, మళ్ళా సంవత్సరం ఇస్తావా?
యా సమాచారమో లేదు.
మళ్ళా సంవత్సరం ఐదు వేలు ఇస్తావా?
మళ్ళా సంవత్సరం ఇస్తావా?
బలగా ఇస్తాను, ఇస్తానప్పా.
పేరు పేరు చెప్పు.
లక్కీ.
ఏం సుగిలా లేకపోతే తిక్క పట్టిందా మీకు?
అట్లా కాదు కదయా,
సుగిలా లేకపోతే తిక్క పట్టిందా మీకు?
అట్లా కాదు కదయా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అతను రూపాయి లేదు చూసుకో, మొత్తం రూపాయి పావాలు లేదు.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండగ. ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు.
పదివేలు ఇచ్చుకుంది.
ఐదు వేలు పెద్ద ఈ పిల్లోడు.
అవునవును,
ఈ పిల్లోడు ఏం పనికి వాడు, అయినా ఐదు వేలు ఇచ్చినాడు
నా గురువు రూపాయి ఇచ్చే నా మడుగుతున్నాడు లేడు ఎవరు.
ఇచ్చినాడు.
నా గురువు రూపాయి ఇచ్చే నా మడుగుతున్నాడు లేడు ఎవరు.
ఇస్తారులే కానీ గో స్వామికి మళ్ళీ ఇస్తారు.
అట్లా పెట్టుకో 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 పెట్టుకో.
పట్టుకో పట్టుకో చెప్తా, పట్టు పెద్ద పెట్టుకో పెట్టుకో.
నాకు వద్దు, వద్దు. నాకు ఆటో కూడా లేదు. ఆటో తాగుతుంటే ఐదేళ్ళు అమ్మేసి కావాలా లేకుండా.
అవునా?
ఆటోగా అమ్మేసినావా? ఏం పా దేవుడు ఇంత తెలిసిందా నీకు? దయ తెలిసింది.
అంతే కదా,
సర్లే ఎట్లా
ముప్పై ఐదేళ్ళు ముప్పై ఆరేళ్ళు తోలితే
సర్లే అదంతా లేకుండా వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతా.
నువ్వు వాడు పెట్టుకొని
అయ్యో ఏ పెద్ద ఇంత అర్థం పెద్ద.
రూపాయి లేదని చెప్తా అంటే రూపాయి కూడా ఎవరైనా తీస్తే ఇస్తే తాగలను.
సర్లే పట్టుకో ఇట్లా.
నాకు అవసరమా? నాకు అవసరమా చెప్పు.
ఫైనల్గా ఐదు నూళ్ళు ఇచ్చి వెళ్ళిపోతాను.
అది అది కథ, అది గ్యారంటీ.
ఇదే ఐదు వందలు.
ఏం తిక్కబట్టిందా నీకు? నా తను పావలా లేదని ముచ్చుకుంటా
పావులా లేకపోతే మనల్ని ఇది పట్టుకో చెప్తా.
నాకొద్దు,
పదివేల నుంచి చూడు ఆడికి వచ్చిన ఐదు వందలకు వచ్చా.
అట్లున్నారు మీరు.
సర్లే సర్లే అంగి ఇప్పించి లేకుంటే వేసుకున్నాను.
మా పరిస్థితి అట్లా మా పరిస్థితి అట్లా అయిపోయింది స్వామికి
సర్లే అంగి ఇప్పించి లేకుంటే వేసుకున్నాను.
పూకు ఒకటి తెంగించుకోవాయి ఎరుపుక నర్సంగా చెప్పు.
లెక్కలేక అయిపోయింది స్వామికి లెక్కలేక.
పూకు ఒకటి తెంగించుకోవాయి ఎరుపుక నర్సంగా చెప్తుంటే వినపడతా. అంగి ఇప్పి అంగి ఇప్పిమంటావు. ఏ వర్ష బుక్లు నామంటే నా దగ్గర ఏ వర్ష బుక్లు నామంటే నా దగ్గర బుక్లు నామంటే నా దగ్గర
యాదో ఒకటి స్లిప్ ఒకటి చెప్తా.
మనుషులు ఏమైనా చెప్తా అంటే అర్థం చేసుకోలే.
సర్లే లేదా నీ దగ్గర లెక్క? నిజం చెప్పు పెద్దయా.
లేదా లేదా ఉంటే నీకు తమాషా నాకు
తీగ్గాను లేదు, తీగ్గాను లేదా?
అర్థం కూడా టీ కూడా లేదు నాకు, అవసరమే లేదు నాకు.
పట్టు టీ తాగు మళ్ళా ఇస్తా, నేనే ఇస్తా.
నాకు వద్దు, నాకు వద్దు, అవసరం లేదు, వద్దు నాకు.
పట్టు టీకి లేదంటే మళ్ళా
నలభై ఎనిమిది చేస్తాను.
పట్టుకో పట్టు తీసుకో. మళ్ళీ టీకి లేదంటే పాపం బాధపడిపోయి.
వద్దు, నేను ముడుకొని ముట్టుకొని ఎవరిదాను కానీ నాకు లేకుండా అట్లా పడింటా అట్లా.
సర్లే గో అలా ఊరికే వీడియో తీస్తున్నాము కామెడీ కోసము.
సరే సర్లే, ఏం సీరియస్ కాదు, ఊరికే వీడియో కామెడీ వీడియో తీస్తున్నాం.
అగ్గో ఏమైతే బాగున్నావా? ఏమంతేనా? సరే చందా ఈ వినాయకుడు
ఇప్పుడు ఆడా
ఈడ మనూర్లో పెడతాన్నాము. ఎంత ఎంత రాతున్నా?
ఇప్పుడే లేదు, ఇప్పుడు ఇంతే.
ఎంత రాలి కాదు, ఎంత రాలి
యా వచ్చినా రాసుకుంది గోప.
కాదంటే తెచ్చుకుంటేటి కట్టేటి బాడీలు చాలా
కట్టేడు అన్నీ ఉంటాయి.
నువ్వు రా, రేపు వచ్చినాడు అంటే రాసేయి. మళ్ళీ
కా లేదు పేరు చెప్పు.
వద్దు
లేదు
ఊరికే పేరన్నా చెప్పిండు మళ్ళీ.
వద్దులే,
అంటే ఇప్పుడు మళ్ళీ ఇస్తావు కదా నువ్వు.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
నేను నా బుద్ధి పుట్టిన ఇస్తాపా మిమ్మల్ని ఎంత అని నా బుద్ధి పుట్టింది వద్దులే, నేను ఇస్తా ఇస్తా.
అట్లా అట్లా చెప్పకూడదు, అట్లా చెప్పకూడదు. చెప్పునా చెప్పునా నువ్వు ఇస్తావు ఇస్తావు నాకు తెలుసు. నా నువ్వు
ఏంది రాజ్యం
నువ్వు ఇస్తావనే కదా నీ దగ్గరికి వచ్చింది.
ఈ పిల్ల ఆ పిల్లోడు ఎంత ఇచ్చినాడు అనుకున్నావు?
ఎవరు?
ఈ పిల్లోడు
మామూలు ఖుషి పైన ఇస్తా అంటారులే. ఎవరు?
ఈ పిల్లోడు
మామూలు ఖుషి పైన ఇస్తా అంటారులే.
ఇది
మామూలు ఖుషి పైన ఎవరైనా ఇస్తా అంటారు.
ఆ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు పదివేలు అట్లా.
అమ్మయ్యా,
ఉంది ఒకటి రోంత ఇస్తుంది లెక్క.
ఏనా పాలు లెక్క ఒక నెల పాలు లెక్క చాలు
ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంది అది?
అయ్యో ఊరికే ఇంటికాడ తిరిగి వస్తాయి చాలు.
కాదు, ఎన్ని లీటర్లు ఇస్తుంది అది?
ఐదు
ఐదు ఇస్తుంది. పొద్దున్న ఐదు, సాయంత్రం ఐదా?
అన్న.
పది లీటర్లు
ఏం పేరునా? ఏం పేరు?
ఏదో వద్దు, నేను ఇచ్చినావు రాసుకుని వద్దు.
అయ్యో ఉన్నిలేనా అన్న, చెప్పునా పేరు చెప్పు చెప్తా. రాసేది ఇకో నువ్వు మళ్ళానే ఇత్తు మళ్ళా ఈనా ఎంత కొంత.
రాని లేదు.
అయ్యో స్లిప్ కానీ ఇచ్చి నీకు
ఏంటికి ఇచ్చినావు నువ్వు? వద్దు అంటాడు కదా.
తావు కదా, తావు కదా.
దానికి స్వామి కన్నాక ఇస్తాను.
ఓకే. నువ్వు
ప్రాన్సార్ నోటు రాసురాపో, తీసారాపో రాసుకుందాం. సంతకం అనేది చేస్తావా?
యాదొద్దు పోప్ప స్వామి,
వేలు ముద్ర
ఏలుమోతారే ఏ అది పడుకోకుంటే
దేవునికి ఏదో మనం బుద్ధి పుట్టింది ఇస్తామంతే కదా.
బుద్ధి పుట్టిన ఈ పిల్లోడు ఐదు వేలు ఇచ్చినాడు, నువ్వు పదివేలు ఇస్తే ఇచ్చేస్తారు.
అయిపోతాడు.
సర్లే ఇంకొక ఎనిమిది ఇంకొక వెయ్యి తగ్గిద్దామా?
వెయ్యి తగ్గిద్దాం.
తొమ్మిది వేలేనా? సరేనా?
పోప పోప స్వామి,
ఏ ఇట్లా నవ్వుతావునా? సర్లేనా రాజు ఇచ్చిన అంగ ఎంత
ఉంది పో, ఉంది ఇస్తాం.
తీసుకురాపో, పత్రమన్నా తీసుకురాపో, రాసేస్తాం అన్న సంతకం చేసుకుంటారు.
అయ్యో పోనైనా ఊరికేనో, మేమంత డొల్లిం కాదు కానీ ఏదన్నా
మేము ఏడ ఉండేవాళ్ళం కాదు ఏడ.
ఇంకా ఏం లేదు కానీ కామెడీ కోసం వీడియో తీస్తాం. చందలే ఏందిలే అగో అడ వీడియో ఉంది అడ హాయ్ చెప్పండి.
ఆ పిల్లోడు పట్టుకున్నాడు చూడు చిన్న చేతిలో.
ఊరికే అట్లా అట్లా అట్లా
ఊరికి అట్లని చేత్తో
ఊరికే కామెడీ కోసం వీడియో తీసినాం అట్లా.
అట్లానా,
వినాయకుని చందము
పిల్లోడికా
ఊరికి అట్లాని ఇట్లా
ఒక్కొక్క ఆడున్నాడు అట్లా అట్లాను
ఏమట్టంటే
అవి వీడియో వీడియో నగే నగే వీడియో తీసుకుంటున్నారులే.
కామెడీకి వీడియో నగేకి వీడియో తీసుకున్నాం అట్లా.
ఊరికి అట్లని చెయ్యి అట్లానా,
ఊరికే అట్లాను వెళ్ళిపోతాం. అగ్గ ఆడ ఊరికే అట్లాను ఊరికే అట్లాను.
అక్కడ చూడు అట్లాను ఊరికి అట్లా.
యాదొద్దు పో.
అయ్యో.